నిజామాబాద్ జిల్లాలో బోర్గంలో MRPS ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. డాక్టర్ పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ చిత్రపటానికి పాలభిషేకం చేశారు. ఏబిసిడి వర్గీకరణ అమలు చేసిన ప్రధానమంత్రి మోడీ మరియు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో MRPS భూషణ్ మాదిగ మరియు వివిధ మండల కేంద్ర MRPS నాయకులు పాల్గొన్నారు.
సాధించాం, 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 సాధించాం. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
జై మాదిగా, జై మాదిగా.
గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి పోరాటం జరుగుతున్న సందర్భంలో వారి నాయకత్వంలో ఇవాళ ఘన విజయం సాధించుకున్నాం. మరి మాదిగల ఇది విజయంగా మనం భావించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని సందర్భాన్ని గుర్తు చేస్తూ, మరి వర్గీకరణ ఏదైతే ఉద్యమ పోరాటంలో ముందుకు సాగుతున్న సందర్భంలో మరి ఇప్పటికీ మరి మన కోసం వర్గీకరణ మీద మద్దతు తెలుపుతున్న వ్యక్తులుగా నిజంగా కేంద్రంలో మోడీ గారు, దాంతోపాటు ఇవాళ నిన్ననే బిల్లు చట్టం తెచ్చినటువంటి, వర్గీకరణ మీద చట్టం తెచ్చినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకించి వీళ్ళిద్దరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ విజయం గౌరవ మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుంది. ఈ విజయాన్ని మాదిగ సమాజం ఘనంగా ఈ ఉత్సవాలు జరుపుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భాన్ని గుర్తు చేస్తూ, ఈ విజయానికి ప్రతి ఒక్కరూ సామాజిక కార్యకర్తలు, సామాజిక వ్యక్తులు, అణగారి కులాల ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అన్ని వర్గాల పేద ప్రజలు మద్దతు ఉండడం వల్లనే ఇలా ఈ విజయం సాధించడం అనే విషయాన్ని మనం మర్చిపోతాని సందర్భంగా గుర్తు చేస్తూ, మొదటి నుంచి MRPS కు మద్దతు తెలుపుతున్నటువంటి ఈ బోర్గంలో మొదటి నుంచి మందకృష్ణ మాదిగ గారు అంటే గౌరవంగా చూస్తున్నటువంటి గౌరవ ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మనకు ముఖ్య నాయకులు ఉన్నారు ఇక్కడ. మరి గౌరవ శాఖల శాఖల సంఘం నుంచి మన అశోక్ మాల గారు, అశోక్ గారు మరి పూల ఏది పాలతోని సత్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తారు, పాలాభిషేకం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అన్న చెప్పులు చెప్పు,
అన్న ఎడుతుడు అన్న అయి చేయబట్టు. అదేవిధంగా మన దళిత నాయకుడు అయినటువంటి మరి మొదటి నుంచి మాదిగ జాతికి వెన్నుదన్ను ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ నుంచి సాయిల్ గారు వచ్చారు. మరి సాయిల్ గారు పూల ఏదైతే పాలతోని మరి పాలాభిషేకం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
పాలాభిషేకం చేయాలి.
జై మాదిగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
జై మాదిగా.
అదే విధంగా గూన సంఘం నుంచి మన పెద్దలు మొదటి నుంచి MRPS అంటే మనకు మద్దతుగా ఉన్నటువంటి
మాకు ఫస్ట్ మాకు మా కృష్ణమాదిగా ఇక్కడ మా బాబు జగజీవనరావు బొమ్మను స్థాపిత చేశాడు. మా బోర్గంలో స్థాపిత చేసినప్పుడు మేము అంతా ఐక్యంగా ఉండి మా బోర్గం
గారు బీసీ నిజంగా గూన సంఘం నుంచి వచ్చినటువంటి భాస్కర్ గారు మరి పాలతోని
నైంటీ క్యాండిడేట్
thank you, ధన్యవాదాలు ధన్యవాదాలు. గూన్ల సంఘం నుంచి బోర్గం నుంచి మొదటి నుంచి మనకు మద్దతుగా ఉన్నటువంటి గౌరవ బీజేపీ నాయకులు తమ్ముడు గంగా గంగాధర్ గారు, బొట్టు గంగాధర్ గారు పాలతో సత్కరించాల్సి.
బీజేపీ నాయకులు గుట్టు గంగాధర్.
ఒకసారి ఒకసారి జై బీసీ, జై బీసీ, జై బీసీ. ధన్యవాదాలు ధన్యవాదాలు. మరి మాదిగ ఉద్యోగస్తుల నుంచి జాతీయ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి మన తెడ్డు గంగారాం మాదిగ గారు మరి పాలతోని ఆవిష్కరించాల్సిన పాలాభిషేకం.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
సాధించుకున్నాం వర్గీకరణను, సాధించుకున్నాం వర్గీకరణను.
కానీ అట్లుంటదిరా. అరే చెయ్యని కార్యక్రమాలు చేయిస్తూ చేస్తారు.
అదే విధంగా thank you, ధన్యవాదాలు. అదే విధంగా మన మాదిగ సంఘం నుంచి మరి అన్న కుటుంబన మాదిగ గారు వచ్చి
చెప్పుంది
పాలతో ఆవిష్కరించాల్సిందిగా విజ్ఞప్తి. పాలాభిషేకం చేయాలి.
ఓళ్ళంటారు ఏమంటారు తమ్ముడు? అరే ఇగో మనం
జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగా,
మరో పెద్ద మనిషి మల్లేష్ మాదిగ గారు వచ్చి
జై మాదిగా.
ధన్యవాదాలు. గౌరవ ముందు నడుపుతున్న ముందు నడిపే దాంట్లో మొదటి భాగంలో ఉన్నటువంటి గంగయ్య మాదిగ గారు వచ్చి వాళ్ళతో
జై మాదిగా, మందకృష్ణ నాయకత్వం, గౌరవ మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.
జై మాదిగా. ధన్యవాదాలు. ఈ నియోజకవర్గ మండల అధ్యక్షుడు రాజేందర్ మాదిగ గారు పాలతో అభిషేకం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. జై మాదిగా, జై మాదిగా.
డప్పు నరసయ్య మాదిగ గారు వాళ్ళతో ఆవిష్కరించాల్సిందిగా.
జై మాదిగ. మంద మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
అదేవిధంగా మోపాల్ మండల అధ్యక్షుడు సంగం కృష్ణయ్య మాదిగ గారు వాళ్ళతో ఆవిష్కరించాల్సిందిగా విజ్ఞప్తి.
జై మాదిగ, జై మాదిగ.
అదేవిధంగా దీపక్ మరి సిరికొండ మండల అధ్యక్షుడు దీపం మాదిగ గారు,
MRPS జై మాదిగా.
అదేవిధంగా ఎల్లయ్య మాదిగ గారు వచ్చి
కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు.
ప్రభాకర్ మాదిగ గారు వచ్చి జై మాదిగా.
జై జై మాదిగ.